హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకునే రెండు రకాల టిఫిన్లు అయితే చేసి చూపించబోతున్నానండి. ఒకే రకం పిండితో పొంగనాలు, అలాగే దోశలు, అలాగే ఊతప్పం కూడా వేసుకోవచ్చు అనమాట. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు అటుకులు తీసుకుని, అలాగే వన్ అండ్ హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుని, అలాగే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఒకసారి కలుపుకుని రెండు కప్పులు వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. అది నానేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుని కొంచెం పల్లీలు, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు వేసుకుని అవి వేగిన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కరివేపాకు వేసుకుని వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో రెండు మీడియం సైజు టమోటాలు తీసు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అందులోనే కొంచెం ఉప్పు, చింతపండు వేసుకుని టమాటాలో నీళ్లు ఎగిరిపోయే వరకు మగ్గించుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని మనం వేయించి ఉంచుకున్న పల్లీల మిశ్రమాన్ని అలాగే టమాటా పేస్ట్ని కూడా వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని చట్నీ ప్రిపేర్ చేసుకుని చట్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండి నానిందండి. దీన్ని ఒకసారి కలుపుకొని మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశల బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా మొత్తం పిండినంతా కూడా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని దీనికి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా వేసుకుని, అలాగే అరకప్పు బియ్యపిండి కూడా వేసుకుని కలుపుకుని స్టవ్ మీద దోశ పెనం పెట్టుకుని ఈ పిండిని వేసుకుని దోశల్లాగా వేసుకుని రెండు వైపులా కాల్చి తీసుకోవడమేనండి. చాలా బాగుంటాయండి. మనం మినపప్పు బియ్యము రుబ్బుకుంటే దోశలు ఎలా ఉంటాయో అలాగే వస్తాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
అలాగే గుంత పొంగనాలు పెనం పెట్టుకుని గుంత పొంగనాలు పెనంలో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని వేసుకొని అందులోనే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని మీరు క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మూత పెట్టుకుని రెండు వైపులా కాల్చుకుని తీసుకోవడమే. రెండో వైపు కూడా ఉడకనివ్వాలి. అంతేనండి, పొంగనాలు రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అలాగే ఇదే పిండితో మనం ఊతప్పం కూడా వేసుకోవచ్చు. పిండి కొంచెం మందంగా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మనం ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మనం చేసి ఉంచుకున్న టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.